సంతానలేమితో బాధపడే వారి కోసం హెలియోస్ హాస్పిటల్స్ లో లలిత ఐవీఎఫ్ చికిత్స విభాగం ప్రారంభించినట్లుగా డాక్టర్ లలిత కంభంపాటి చెప్పారు. 2020లో ప్రారంభించిన హెలియోస్ హాస్పిటల్స్ లో యుఐ చికిత్స చేస్తున్నామని, ఇప్పుడు ఐవీఎఫ్ కూడా ప్రారంభించామని తెలియజేశారు. స్థానిక దనవాయిపేటలోని హెలియోస్ హాస్పిటల్స్ లో లలిత ఐవీఎఫ్ విభాగాన్ని హైదరాబాద్ హెగ్డే హాస్పిటల్స్ డైరెక్టర్ డాక్టర్ వందనా హెగ్డే ఆదివారం ఉదయం ప్రారంభించారు. ఎంబ్రయాలజీ ల్యాబ్ ని హెగ్డే హాస్పిటల్ సైంటిఫిక్ డైరెక్టర్ గా డాక్టర్ అశోక్ అగర్వాల్, ఐవీఎఫ్ థియేటర్ ని IMA Rajahmundry president doctor Guruprasad, andrology room IMA secretary doctor Vijay Bhaskar ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో లలిత కంభంపాటి మాట్లాడుతూ ఐవీఎఫ్ చికిత్సలో భాగంగా ప్రయోగశాలలో భర్త స్పెర్మ్, భార్య అండాలను కలిపి ఫలదీకరణం చేసి గర్భంలో ప్రవేశపెడతామని వివరించారు.
సైకలాజికల్ కౌన్సిలింగ్ ఇచ్చి స్ట్రెస్ తగ్గించుకోవడానికి హెల్ప్ చేస్తున్నాం. రెండోది, అంటే పేషెంట్కి కావాల్సిన మెయిన్ ఏంటంటే ఇన్స్టెంట్. ఓకే, ఇప్పుడు పెళ్ళయింది, 4 ఏళ్ళు అయింది, పిల్లలు పుట్టట్లేదు. సో ఫ్యామిలీ వాళ్ళు అటు ఇటు లేకపోతే ఫ్రెండ్స్ కానీ అడిగేది నీకు స్ట్రెస్ ఉందా, ఇవన్నీ అడగరు, ఎందుకంటే వాళ్ళకి అవే ఉంటాయి. ఓకే, సో వాళ్ళు అడిగేది ఏంటంటే ఎప్పుడు ఇంకా నెక్స్ట్ ప్లాన్ ఏంటి, ఇవే. ఓకే, ఈ సోషల్ స్ట్రెస్ కూడా యాడ్ అవుతూ ఉంటుంది. సో మనం we need to give early result, వాళ్ళకి ఎర్లీగా ఒక ఆప్షన్ చూపించాలి. ఓకే, రెండు మేజర్గా అంటే మన సెకండ్ టైర్ టౌన్స్లో ఇంకా అవగాహన ఎందుకు రావట్లేదు అంటే అధిక ప్రైజులు. ఓకే, ఎందుకంటే హైదరాబాద్లో ఇన్ఫర్టిలిటీ అంటే 10 lakhs ఇంకా పై మాటే అవుతుంది. ఓకే, సో దాన్ని ఒక మిడిల్ క్లాస్ పర్సన్ కాదు, అప్పర్ మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా ఎఫోర్డ్ చేయలేని పరిస్థితులు అయిపోతున్నాయి. ఎందుకంటే ఒకసారి పోయిందంటే రెండోసారి అంటే మళ్ళీ ఇంకో 10 లక్షలు అలా ఖర్చు అవ్వడం. సో మేము ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే ఆ ప్రైజుల్ని మనం కంట్రోల్ చేయగలగాలి. ఓకే, సేమ్ ఇప్పుడు నార్మల్ సర్జరీ మీ అందరికీ తెలిసిందే. నార్మల్ సర్జరీ హైదరాబాద్లో అయితే 4-5 లక్షలు అయ్యే సర్జరీ మనకి ఆంధ్రాలో ఆరోగ్యశ్రీ వల్ల కానీ లేకపోతే ఇతరత్ర వల్ల కానీ prices are quite affordable. Okay, అది ఏది అయినా అంటే నేను మామూలుగా మోకాలు మార్పిడి చేస్తాను. మోకాలు మార్పిడి ఇప్పుడు హైదరాబాద్లో 2 మోకాలు మార్పిడి 11 లక్షలు అవుతుంది అనుకోండి. ఓకే, మేము 3 లక్షలు 3.5 లక్షలకి అదే ఇంప్లాంట్లతో చేస్తున్నాం. Okay, so we are not compromising the quality, we are trying to reduce our profits. Okay, so ఆ విధంగా అఫోర్డబుల్ హెల్త్ కేర్ ఇవ్వడానికి. సో సేమ్ ఇన్ఫర్టిలిటీ కూడా ఏంటంటే ప్రస్తుతం అంటే ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం ఉందంటే అందరూ హైదరాబాద్ కానీ వైజాగ్ కానీ విజయవాడ కానీ వెళ్తున్నారు. ఈ టైర్ ఏ సిటీస్లో ఏమవుతుందంటే ప్రైజ్లు అంటే ముందు నుంచి ఎస్టాబ్లిష్ అయిన సెంటర్స్ వల్ల అవ్వచ్చు. Okay, prices are high. Okay, so it's not affordable for normal people. Okay, so normal పీపుల్లోనే ఎక్కువ ప్రాబ్లమ్స్ చూస్తున్నాం ఇప్పుడు. సో వాళ్ళకి అఫోర్డబుల్ ప్రైజెస్లో ఇచ్చి వాళ్ళకి ఈ సంతానం కలిగజేసి ఆ హ్యాపీనెస్లో we can be a part of it. Okay, అది మెయిన్ ఉద్దేశం అండి. ఓకే, 10 lakhs అయ్యే ప్రొసీజర్ మనకి మ్యాక్సిమం 2.5 lakhsలో ట్రై చేస్తున్నాం. ఓకే, సో అంత ప్రైస్లో రిడక్షన్కి ట్రై చేస్తాం. ఓకే, 99% అదే ప్రైస్లో రన్ చేయాలని. ఓకే, సో అంటే అన్లెస్
అండ్ ఒకవేళ ఫెయిల్ అయితే కూడా సెకండ్ టైం ఇంకా డిస్కౌంట్ ఇచ్చి అండర్స్టాండింగ్. బేసికలీ ఇక్కడ ఏంటంటే అండి, పర్సనల్ గా మేము చూస్తాం కదా, it's not a corporation, it's just నేను పేషెంట్ అంతే. సో ఏంటి ప్రాబ్లమ్, మనం ఎక్కడ తగ్గించగలము, మెడిసిన్స్ లో కాంప్రమైజ్ అవ్వకుండా క్వాలిటీ.
మెయిన్ ఏంటంటే అండి, ఐవీఎఫ్లో కూడా రకరకాల టెక్నిక్స్. ఓకే, సో అంటే మేల్ వైపు నుంచి ఫీమేల్ వైపు నుంచి ఇద్దరు వైపు నుంచి సివియర్ ప్రాబ్లంలు ఉంటే ప్రైస్ ఏమైనా పెరగచ్చేమో కానీ ఆర్ఎల్స్ మ్యాక్సిమం ఏదైనా సరే 3 లోపు ఎట్టి పరిస్థితులు అవగొట్టేయాలి. 2.5 ఈ మార్జిన్లో పెట్టుకున్నాం అనుకోండి, అంటే ఈ సేమ్ ఇప్పుడు ఇందాక చెప్పాను చూడండి, మోకాలు మార్పిడులు కూడా అలాగే చేస్తాం. అంటే నేనే కాదు, చాలా సెంటర్లో, అంటే పెద్ద పెద్ద సెంటర్లు కాకపోయినా మా ఏజ్ వాళ్ళం అదే మెయిన్. ఎందుకంటే హైదరాబాద్లో ఆల్మోస్ట్ అన్అఫోర్డబుల్ ప్రైజులకి అయిపోయాయి. అంటే ఆంధ్ర నుంచి ఎవరైనా వెళ్ళి మనం అక్కడ సర్జరీ చేయించుకోవాలంటే మనం ఇక్కడ ఉన్న ఏదో ఒక ఆస్తి అమ్మేసుకుని వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. సో అలాంటి పరిస్థితి లేకుండా మనం ఇంటి దగ్గరే ఉంటూ మనం హ్యాపీగా. ఇప్పుడు ఐవీఎఫ్ కోసం ఎలా ఉంటుందంటే ప్రతి అంటే డే 5 ఒక ఇంజెక్షన్ ఉంటుంది, డే 10 ఒక ఇంజెక్షన్ ఉంటుంది. సో ఇలాగ ఫీమేల్స్ వెళ్ళి ఇంజెక్షన్ చేయించుకుంటూ ఉండాలి. ఓకే, సో ఇది హైదరాబాద్లో మనం ఉండి చేసుకున్నాం ఆల్రెడీ ప్రొసీజర్ కాకుండా మనం అక్కడ అపార్ట్మెంట్లు తీసుకుని ఇలాంటి కష్టాలు గురవుతున్నాం.
ఎవ్రీడే ఇంజెక్షన్స్ చేసుకోవాలి ఐవీఎఫ్ లో.
సో అవి కాకుండా మనం లోకల్గా అవైలబుల్ ఉన్నాం. ఇప్పుడు రాజమండ్రి కాదు, రాజమండ్రి మన కాకినాడ వైపు నుంచి చుట్టుపక్కల గ్రామాల్లో అన్నిటికీ కూడా మనం మోస్ట్ అఫోర్డబుల్ ప్రైస్లో బెస్ట్ కేర్ ఇవ్వగలం.
అండ్ ఇంకా మనం దూరంగా వెళ్ళి పేషెంట్ కి ఫస్ట్ ఇవాల్యుయేషన్ అయిపోతుందండి. తర్వాత పీరియడ్ సెకండ్ డే వస్తారు ఆడవాళ్ళు. దాని తర్వాత ఒక 8 నుంచి 10 డేస్ దాకా ఇంజెక్షన్స్ ఇస్తామండి ఎవ్రీడే. ఆ తర్వాత ఓవం పికప్ అని ఉంటుంది. అక్కడి నుంచి నెక్స్ట్ థర్డ్ డే కానీ ఫిఫ్త్ డే కానీ పిండం పెడతాం తయారు చేసి. ఆర్ ఆ సారి అవ్వకపోతే ఫ్రీజ్ చేసి నెక్స్ట్ సైకిల్లో పెడతాం అనమాట. సో ఇది టైం అనేది పడుతుందండి, ఇది it's not an instant thing. So అలాగా ఎగ్జాక్ట్లీ వాళ్ళకి ఎలాంటిది కావాలి అండ్ అందులో కూడా without compromising on quality best care మనం అఫోర్డబుల్గా ఎలా ఇవ్వగలం అని ఆలోచించి స్పెషల్ ట్రైనింగ్స్ అన్ని తీసుకుని వచ్చానండి దీనికోసం.
పీసీఓడి అండి. ఓకే, అది డైట్ వల్ల అవ్వచ్చు, స్ట్రెస్ వల్ల అవ్వచ్చు. పీసీఓడి అనేది ప్రస్తుతం అంటే మన ఇంట్లో కూడా తరచూ చాలా మందిలో చూసే మేజర్ ఫీమేల్ ప్రాబ్లం ఏమైనా ఉందంటే ఫస్ట్ పీసీఓడి. ఓకే, రెండోది ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ ఎందుకు వస్తున్నాయి అంటే స్ట్రెస్. అది చదువు వల్ల అవ్వచ్చు, తర్వాత ఉద్యోగరీత్యా అవ్వచ్చు, లేదా ఫ్యామిలీ ఇష్యూస్ అవ్వచ్చు. స్ట్రెస్ వీటి పెరిగిపోవడం వల్ల ఏమవుతుందంటే పూర్వంలో కాకుండా ఇప్పుడు పూర్వం షుగర్ రావాలి అంటే 50-60 తర్వాత షుగర్లు చూసేవాళ్ళం. ఇప్పుడు 25 ఏళ్ళకి 30 ఏళ్ళకి షుగర్లు బీపీలు ఎందుకు చూస్తున్నాం అంటే స్ట్రెస్. సో సేమ్ ప్రిన్సిపల్ దీంట్లో కూడా అప్లై అవుతుందండి. సో మనకి ఏంటంటే స్ట్రెస్, ఈ హై ఒత్తిడికి లోన్ అవడం వల్ల, ఇర్రెగ్యులర్ ఫుడ్ హ్యాబిట్స్, బ్యాడ్ ఫుడ్ హ్యాబిట్స్, వీటన్నిటికీ కలయిక, ఓకే, ఇన్ఫర్టిలిటీకి ఒక మేజర్ ప్రధాన కారణం. ఓకే, సో వాటిల్ని మనం కంట్రోల్ చేయలేని పక్షంలో అయిపోయాం. ఎందుకంటే స్ట్రెస్ నుంచి ఎవరం బయటికి రాలేం. ప్రతి ఒక్కరికి పని రీత్యా అన్ని రీత్యా ఒత్తిళ్ళు ఉంటాయి. ఓకే, ఆ ఒత్తిళ్ళు అధిగమించి వెళ్ళకపోతే మనం గడవని రోజుల్లాగా. ఓకే, సో వీటి వల్ల ఏమవుతుందంటే బాడీలో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది ఎక్కువ వస్తుంది. అదే షుగర్కి కారణం. షుగర్లో ఏమవుతుందంటే ఇన్సులిన్లో ప్రాబ్లమ్స్ వస్తాయి, అలాగే థైరాయిడ్లో వస్తాయి, అలాగే బీపీలో వస్తాయి. సేమ్ ఫర్టిలిటీకి సంబంధించిన హార్మోన్స్లో ప్రాబ్లం వల్ల ఇన్ఫర్టిలిటీ అనేది వస్తుంది. అది మేల్ సైడ్ అవుతుంటుంది, ఫీమేల్ సైడ్ అవుతుంటుంది. ఓకే, ఫీమేల్స్లో కొంచెం ఎక్కువ ఎందుకు చూస్తున్నాం అంటే రకరకాల ఫుడ్ ప్రాబ్లమ్స్ వల్ల, వీటి వల్ల. ఓకే, మేల్ ఇన్ఫర్టిలిటీ తరచుగా అంటే అండర్ the carpet వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే చాలామంది చెప్పుకోం, చాలామంది ముందుకు రాము. ఓకే, ఫీమేల్ అనేటప్పటికీ కొంచెం ముందు చూపించుకోవడం, ఎందుకంటే వాళ్ళకి ఈజీగా తెలుస్తాయి. అంటే పీరియడ్స్లో ప్రాబ్లమ్స్ రావడం, బ్లీడింగ్ విధంగా ప్రాబ్లమ్ రావడం, ఇవన్నీ నోటిఫైయబుల్ రీజన్స్ అనమాట. మగవాళ్ళకి అలాగే నోటిఫై అయ్యే రీజన్స్ అంటే ఈజీగా కనపడే పద్ధతులు ఏముండవు. సో ఇలాగ తెలుసుకుని వాళ్ళు.
ఐవీఎఫ్ సెంటర్ కొత్తగా ఓపెన్ చేశామండి. మన 2020 ఏడాదిలో మా హాస్పిటల్ అనేది మొదలు పెట్టడం జరిగింది. తర్వాత ఆరోగ్యశ్రీ సేవలు కూడా అందించడం మొదలు పెట్టాము. ఆర్థో, గైనిక్ డెలివరీస్, తర్వాత జనరల్ సర్జరీ అవన్నీ కూడా ఇవ్వడం మొదలు పెట్టాము. ఇప్పుడు కొత్తగా 2024లో ఐవీఎఫ్ మొదలు పెట్టాలని అనుకున్నాము. మనకి ఆడవాళ్ళకి సంతానలేమి అనేది, మనకి ఆడవాళ్ళకి మగవాళ్ళకి సంతానలేమి అనేది చాలా పెరిగిపోతుంది. ప్రతి ఏడాది ఒక 10%, ఇంకా 40% మంది జంటలకి సంతానలేమి అనేది మేము కనుగొంటున్నాము. సో ఇప్పుడు ప్రాబ్లం ఎక్కడ వచ్చింది అంటే ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఏం ట్రీట్మెంట్ తీసుకోవాలి అనే అవగాహన ఇంకా రాలేదు. ఎన్ని సెంటర్స్ వచ్చినా సరే ఇంకా మన ఇప్పుడు రాజమండ్రి కానీ దాని చుట్టుపక్కల ఉన్న చిన్న చిన్న ప్రదేశాల్లో కానీ ఎవరికైనా ఏం చేసినా పిల్లలు పుట్టాలంటే అక్కడికి వెళ్ళిపోతారు అనమాట. సో అసలు ప్రాబ్లం ఏంటంటే అందరూ చేయగలిగింది కాదు ఇది. ఇది ఒక స్పెషాలిటీ ఫీల్డ్ అన్నమాట. సో దీనికి స్పెషల్ ట్రైనింగ్ కావాలి అండ్ స్పెషల్ సెంటర్ కావాలి. ఇప్పుడు మనకి గవర్నమెంట్ ఏఆర్టీ రూల్స్ మారాక మొత్తం అన్ని సర్టిఫికేషన్స్ అయిన ప్రదేశాలు మాత్రమే ఇలాగ సంతానలేమికి ట్రీట్మెంట్ ఇవ్వాలి అని చెప్పి ఆదేశించారు. చాలా స్ట్రిక్ట్ గా దాన్ని పాటిస్తున్నారు. డిఎంహెచ్ఓ వచ్చి ఇన్స్పెక్షన్ అయ్యేదాకా స్టార్ట్ చేయకూడదు అనమాట. సో ఇప్పుడు అలాగా మనము ఇప్పుడు మాది ఆల్రెడీ లెవెల్ 1 సెంటర్ ఐయుఐ అదంతా, ఇప్పుడు లెవెల్ 2 కూడా మనం స్టార్ట్ చేస్తున్నాం అనమాట. అంటే సంతానలేమి వారికి టెస్ట్ ట్యూబ్ బేబీ దాకా. కానీ అందరికీ టెస్ట్ ట్యూబ్ అవసరమా? కాదు. ఫస్ట్ అసలు ఏ ట్రీట్మెంట్ చేస్తే మనకి బాగా తొందరగా పిల్లలు పుడతారు అనేది ఫస్ట్ అవగాహన పెంచుకోవాలి. ఫస్ట్ అనేది పెళ్ళయ్యి ఏడాది పాటు కూడా సంతానం కలగలేదు అంటే ఒక ఫర్టిలిటీ డాక్టర్ దగ్గరికి రావాలి. అక్కడ బేసిక్ ట్రీట్మెంట్ ఎవాల్యుయేషన్ జరుగుతుంది. ఎక్కడ ప్రాబ్లం ఉంది, హస్బెండ్ లో కౌంట్ బానే ఉందా, వైఫ్ the బానే ఉందా, ఎగ్ రిలీజ్ అవుతుందా, తర్వాత ట్యూబ్స్ అనేవి ఓపెన్ ఉన్నాయి, ఇట్లాగా మనము కొన్ని ఎవాల్యుయేషన్ చేస్తాం. వాటి తర్వాత ఎక్కడ ఏ ట్రీట్మెంట్ ఇస్తే బాగుంటుంది అనేది చూస్తాము.
సో నార్మల్ గా స్కాన్ చేసి ఈ టైంలో కలవండి అని చెప్పడమా, లేకపోతే ఐయుఐ అంటే ఏంటంటే హస్బెండ్ స్పర్మ్ ని దాన్ని ప్రాసెస్ చేసి ఆడవాళ్ళ గర్భంలో పెట్టడము ఐయుఐ అంటాం అనమాట. సో అది చేస్తే సరిపోతుందా, లేదా ఐవీఎఫ్ అవసరం పడుతుందా? ఐవీఎఫ్ అంటే మనకి తెలిసిన భాషలో టెస్ట్ ట్యూబ్ బేబీస్ అంటాం అనమాట. అంటే అండాలని స్పర్మ్ ని బయటే కలిపి పిండం తయారు చేసి దాని తర్వాత గర్భంలో పెట్టడం అనమాట. ఈ ఐవీఎఫ్ అనేది ఒక స్పెషలైజ్డ్, ఇది ఓన్లీ ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకి మాత్రమే మనం చెయ్యాలి. సో ఏది కూడా ఒక్కసారి చేస్తే అయిపోతుంది అనేది కాదు, ఇది ఒక లాంగ్ జర్నీ. అండ్ మోస్ట్లీ అవగాహన అనేది ఇంకా దగ్గరికి రావాలి. సో జనాలలో అవగాహన పెరగాలి అనేది ఒకటి మాది తాపత్రయం అండి. అండ్ ఎక్కడ ఏ ట్రీట్మెంట్ చేయాలి అనేది వాళ్ళు అర్థం చేసుకుంటే, ఎందుకంటే చాలా మంది నా దగ్గరికి వచ్చే వాళ్ళు ఎలా ఉంటారంటే, చాలా చోట్ల తిరిగాము, చాలా ఖర్చు పెట్టాము, కానీ రిజల్ట్ రాలేదు. ఎందుకంటే ఏం అసలు ఎగ్జాక్ట్ ప్రాబ్లం ఏంటి, దాని ఎగ్జాక్ట్ ట్రీట్మెంట్ ఏంటి అనేది తెలియట్లేదు అనమాట. సో ఒక స్పెసిఫిక్ ప్యాటర్న్ లో మనం ప్రోటోకాల్ వైజ్ మనం చేస్తే గనక అట్లీస్ట్ అందరికీ కాకపోయినా చాలా మందికి మాత్రం మనం పిల్లలు కలగడానికి మనం హెల్ప్ చేయొచ్చు అనమాట. సో ఆ ప్రయత్నాల్లో స్టార్ట్ చేసిందే ఇక్కడ మా ఐవీఎఫ్ సెంటర్ అండి. ఇప్పుడు దాంట్లో ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది ఏంటి అంటే, అందరికీ అందుబాటు ధరలో నేను లాంచ్ చేయాలని అనుకుంటున్నానండి. చాలా ఇంపార్టెంట్గా ఐయుఐ దాకా అయితే మనకి ఆరోగ్యశ్రీలో అందుబాటులో ఉంది. అండ్ ఆరోగ్యశ్రీలో ఐయుఐ చేస్తున్నాను, సక్సెస్ కూడా అయ్యింది. ఇప్పుడు ఐవీఎఫ్ అనేది కూడా ఆరోగ్యశ్రీ కాకపోయినా అందుబాటు ధరలో చేయాలి. అండ్ ఇన్సూరెన్స్ కవరేజ్ కూడా ఉంది చాలా వాటికి. సో ఐవీఎఫ్ ఇన్సూరెన్స్ లో కూడా చేయాలి అనేది మేము తలపెట్టామండి. ఇప్పుడు ఈ రోజు ఓపెనింగ్ అయ్యింది. మన ఐఎంఏ హెడ్ గురుప్రసాద్ గారు, విజయభాస్కర్ గారు, తర్వాత హెగ్డే హాస్పిటల్ అధినేత doctor Vandana Hegde and embryology head doctor Akash Agarwal చేత. సో ఇప్పుడు ఈరోజు ఓపెనింగ్ అండి. సో ఇంకా
అసలు సంతానం లేమి అనేది అసలు ఎందుకు కలుగుతుందండి?
ఎందుకు కలుగుతుందంటే చెప్పలేమండి. షుగర్ ఎందుకు వస్తుంది, బీపీ ఎందుకు వస్తుంది, అది సో అలాగా మనము ఎందుకు అని చెప్పలేం.
అంటే సంతానం కలగాలంటే
కానీ చాలా కాజెస్ ఉంటాయండి. ఇప్పుడు ఓన్లీ ఆడవాళ్ళ వల్ల, ఓన్లీ మగవాళ్ళ వల్ల అని ఉండదండి. చాలా సార్లు ఓవర్లాపింగ్ కూడా ఉంటుంది. అండ్ ఒక 30% అసలు ఎందుకు అవుతుందో మనకి తెలియదు, అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ అని కూడా అంటామండి. సో అందుకనే ఇప్పుడు ఎందుకు అవుతుంది అనేది మనం క్లారిటీగా కొంచెం తెలుసుకుంటాం. కొంతమందికి ఇప్పుడు పీసీఓడి ఉంది అనుకోండి, వాళ్ళకి ఎగ్ రిలీజ్ అవ్వదు. ఆ ఎగ్ రిలీజ్ అయ్యే టైంలో కలిస్తే are IUI చేస్తే వాళ్ళు ప్రెగ్నెంట్ అవుతారు. కానీ జస్ట్ అదొక్కటే ట్రీట్మెంట్ సరిపోదు, కొంతమందికి అది కూడా సరిపోదు. అప్పుడు ఇంకా వేరే ట్రీట్మెంట్స్ ఉంటాయన్నమాట, ఐవీఎఫ్ అట్లాంటివి, ఆర్ లాప్రోస్కోపీ ద్వారా డ్రిల్లింగ్ చేస్తాం కొంతమందికి. సో అలా రకరకాలుగా మనము ట్రీట్మెంట్ సేవలు అందిస్తాం. చాలా సార్లు ఏమవుతుందంటే ఒక ట్రీట్మెంట్ చాలా తక్కువ మంది ప్రెగ్నెంట్ అవుతారండి. ఈచ్ ట్రీట్మెంట్కి సక్సెస్ రేట్ అనేది చాలా తక్కువ ఉంటుంది. మీరు ఐవీఎఫ్ తీసుకున్నా కానీ మాక్సిమం 50-60% సక్సెస్ రేట్ ఉంటుంది. ఇది జనాలకు అర్థం అవ్వాలన్నమాట. ఐవీఎఫ్ ఒక మ్యాజిక్ వాండ్ లాంటిది కాదు, ఒకసారి చేస్తే వెంటనే అందరూ 100% ప్రెగ్నెంట్ అవుతారు అని. సో ఏది కూడా 100% ట్రీట్మెంట్ ఎవరు గ్యారంటీ ఇవ్వలేరు, ఇవ్వకూడదు కూడా. కానీ ప్రయత్నం అనేది మనకు కరెక్ట్గా చేయాలన్నమాట. తొందరగా కరెక్ట్ అయిన సమయంలో కనుక మనం డెసిషన్ తీసుకుంటే ట్రీట్మెంట్ కావాలి. అందుకనే పెళ్ళై ఏడాది దాకా మనం ట్రై చేస్తున్నాము, సంతానం కలగట్లేదు, అప్పుడు వెంటనే ఒక ఫర్టిలిటీ ఎక్స్పర్ట్ దగ్గరికి వెళ్ళి ఏంటి ప్రాబ్లమ్ అని ఇవాల్యుయేట్ చేయించుకుని అండ్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలన్నమాట. డిలే చేసే కొద్దీ ఏమవుతుందంటే ఆడవాళ్ళకి వయసు పెరిగే కొద్దీ ఆ quality and number of eggs అన్నమాట అవన్నీ తగ్గిపోతాయి అన్నమాట. సో ప్రెగ్నెన్సీ రాదు అని కాదు, కానీ కష్టమైపోతుంది. ఇప్పుడు ఒక 20 ఏళ్లలో వాళ్ళు ప్రెగ్నెంట్ అవడానికి, 40 ఏళ్ల వాళ్ళు ప్రెగ్నెంట్ అవడానికి చాలా తేడా ఉంటుంది. అలా అని 40 ఏళ్ల వాళ్ళు ప్రెగ్నెంట్ అవ్వరని కాదు, కానీ చాలా ఎక్కువ ప్రయత్నం చేయాల్సి వస్తుంది. సో ఆ ప్రయత్నం మనం ముందరే కరెక్ట్ గా తీసుకున్నాం అనుకోండి, ఇప్పుడు 10 ఏళ్ళు అదే ట్రీట్మెంట్ మనకి 2 సార్లు, 5 సార్లు, 3 సార్లు, 6 సార్లు, 7 సార్లు చేసాము, అవ్వలేదు. ఇంకా అదే ట్రీట్మెంట్ 10 ఏళ్ల దాకా చేయకూడదు అనమాట. చాలా సార్లు ఏమవుతుందంటే ఇలా 5-6 సార్లు చేసేసరికి వాళ్ళ దగ్గర ఉన్న ఫైనాన్సెస్ తగ్గిపోతాయి. సో నెక్స్ట్ స్టెప్ అనేది వాళ్ళు తీసుకోరు, మళ్ళీ 2-3 ఏళ్ల తర్వాత ఎవరికో విని అక్కడికి వెళ్ళి, సో అలా డిలే అయిపోతూ ఉంటుంది అనమాట. సో మనం కరెక్ట్ ఇవాల్యుయేట్ చేసి కరెక్ట్గా ట్రీట్మెంట్ అనేది తొందరగా స్టార్ట్ చేస్తే అట్లీస్ట్ వాళ్ళకి ఫైనాన్షియల్ బర్డన్ అనేది ఉండకుండా. ఎందుకంటే మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ ఐవీఎఫ్ జర్నీలో ఉండేది.